దేశంలో చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ మూడవ కోస్టల్ లైన్గా ఉంది తీర ప్రాంతం చూసుకుంటే కనుక. అలాంటి మత్స్య సంపదని పెంపొందించడానికి, కాలుష్యం కాకుండా మంచి సంపదని సంరక్షించడానికి ప్రభుత్వం ఎటువంటి కార్యాచరణ చేస్తే బాగుంటుంది?
ప్రాంతం అనేది ఒక ప్రకృతి సహజసిద్ధమైన వనరని చెప్పుకోవాలి. ఈ తీర ప్రాంతము రాష్ట్రాలు పురోగతి సాధించడంలో ముందంజలో ఉన్నాయి. ముఖ్యంగా ఫార్మాకు చెందిన పరిశ్రమలు, చమురు నిక్షేపాలకు సంబంధించిన పరిశ్రమలు, ఇతరితర పరిశ్రమల వల్ల సముద్ర తీర ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మత్స్యకారులు లాస్ అవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యర్థాలు అనేవి నేరుగా సముద్ర తీరంలోకి వెళ్ళడం, సముద్రంలో ఉన్నటువంటి మత్స్య సంపద కనుమరుగవుతుండడం, మత్స్యకారులు మాత్రం చాలా ఆర్థికంగా వెనకబడుతున్నారు. మత్స్య సంపద కూడా కనుమరుగైపోతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి? రీసెంట్గా C M F R I Central Marine Fisheries Research Institutions వారు ఆర్టిఫిషియల్ రీఫ్స్ అనే ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా ఈ దీనికోసం తీసుకొచ్చారు. సముద్రంలో సంచరించే చేపల్ని ఆకర్షించి తీరం సమీపానికి తెచ్చే విధంగా ఈ ఆర్టిఫిషియల్ రీఫ్స్ అనేవి ఉపయోగపడతాయి. దీనివల్ల ఏంటంటే మత్స్య సంపద పెరగడంతో పాటు జీవ వైవిధ్యం కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ ఆర్టిఫిషియల్ రీఫ్స్ ఇప్పటికే తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో బాగా ఉపయోగించుకుంటున్నారు. దీనివల్ల మంచి సంపద పెరిగి మంచి రిజల్ట్స్ కూడా చూస్తున్నాం. ప్రాజెక్టు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఈ ఆర్టిఫిషియల్ రీఫ్స్, కృత్రిమ పగడ దెబ్బలు అంటారు మనం దీన్ని. గతంలో కూడా ఫిష్కాన్ డైరెక్టర్ అజ్జిల్ దాస్ గారు ఈ ఆర్టిఫిషియల్ రీఫ్స్ లాంటి ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళి ఒక మంచి రిజల్ట్సే పొందారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు వందల ముప్పై మూడు మత్స్యకారు గ్రామాలు ఉన్నాయి. సముద్రంలో వేటకెళ్ళి దాని మీద ఆధారపడినటువంటి అసలు సుమారుగా ఎనిమిది లక్షల మంది మత్స్యకారులు జీవిస్తున్నారు. ఈ ఎనిమిది లక్షల మందికి ఒక ప్రత్యామ్నాయ మార్గం ఈ ఆర్టిఫిషియల్ రీఫ్స్ అని చెప్పుకోవాలి. ఈ ఆర్టిఫిషియల్ రీఫ్స్ని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి లాంటి జిల్లాల్లో ముందుగా దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ చమురు నిక్షేపాలు కానీ, ఫార్మా కంపెనీలు కానీ ఇలాంటివి అన్నిటి కూడా మత్స్య సంపద హరించిపోతుంది. గతంలో మత్స్య సంపద అంటే అనకూడదు కానీ ఆ తీర ప్రాంతాల్లో ఒడ్డుని కూడా తండోపతండాలుగా చూసేవాళ్ళం. ఇప్పుడు అలా చూద్దామంటే మాకు ఆ పరిస్థితి కనిపించట్లేదు. మత్స్య సంపద హరించిపోవడం వల్ల కూడా ఈరోజు పక్క రాష్ట్రాలైనటువంటి గుజరాత్, కేరళ, కర్ణాటక, అండమాన్ నికోబార్ ఇలాంటి ప్రాంతాలకి వలస వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఎటువంటి ప్రత్యామ్నాయ మార్గాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వీలైనంత త్వరగా ఇంప్లిమెంట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మత్స్యశాఖకు సంబంధించిన అధికారులు ఇటువంటి విషయాల్లో ముందడుగేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది బుడగొట్లపాలెం. బుడగొట్లపాలెంకి కూడా ఆర్టిఫిషియల్ రీఫ్స్ అనే ఒక ప్రాజెక్ట్ కూడా సుమారు ఇరవై ఐదు లక్షలతో ఈ ప్రాజెక్ట్ ఇక్కడికి ఈ విలేజ్కి వచ్చింది. మరి ఇలాంటి ప్రాజెక్ట్ ఏ విలేజ్కి వచ్చినా అందరం ఇది మన అభివృద్ధి, దీన్ని ఉపయోగించుకుంటే మనం పక్క రాష్ట్రాలకు వలసలకు వెళ్ళకుండా నిర్మూలించగలము అనే ఒక ప్రధాన సంకల్పంతో ఒక అడుగు ముందుకేసి ఇటువంటి ప్రాజెక్టులు మాత్రం మనం ఉపయోగించుకుంటే మన మత్స్య సంపదని మరింతగా పెంచే వ్యక్తులుగా తయారవుతాం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్స్పోర్టింగ్ ప్రకారంగా మొదటి ప్లేస్లో ఉంది. అదేవిధంగా ఆక్వాకల్చర్ కూడా ముందంజలో ఉంది. మరి ఇలాంటి టెక్నాలజీ డెవలప్మెంట్ అయినప్పుడు దీన్ని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. వీలైనంత త్వరగా ఇలాంటి ప్రాజెక్టులను చేపట్టి మత్స్య సంపదను పెంచి మన అభివృద్ధికి మనం బాటలు వేసుకుందాం. ప్రభుత్వాల నుంచే మనకు ఉపయోగపడే ప్రాజెక్టులు ఏవి ఏవి వచ్చినా దాన్ని అవగాహన పెంచుకొని మనం ఒకరినొకరిని అర్థం చేసుకొని ఎటువంటి రాజకీయాలకి తావివ్వకుండా ఒక అడుగు ముందుకేసి మన మత్స్యకారులు జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా మనమందరం కూడా ఒక అడుగు ముందుకేయాలని కోరుకుందాం.